హైదరాబాద్లో bjp కార్పొరేటర్ వినూత్న నిరసన చేపట్టారు. గౌలీగూడలోని ఆర్టీసీ మెకానిక్ షెడ్ రెనోవేషన్ చేసి నిర్మాణ వ్యర్థాలు అక్కడే వదిలివేయడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని స్థానిక బేగంబజార్ బిజెపి కార్పొరేటర్ శంకర్ యాదవ్ అక్కడే బైఠాయించి నిరసన వ్యక్తం చేశాడు. అధికారులను నిలదీసి వెంటనే నిర్మాణ వ్యర్థాలను తొలగించాలని డిమాండ్ చేశాడు. స్థానిక విఠోబా ఆలయ రథోత్సవం ఉందని, భక్తులకు ఇబ్బందులు అవుతాయని వెంటనే ఆర్టీసీ అధికారులు స్పందించి వాటిని తొలగించాలని డిమాండ్ చేశారు.
ఈ రోడ్ అంతా బ్లాక్ చేస్తున్నారు. వాళ్ళ బస్సులు వస్తాయి, మిగతా వేరే ట్రాఫిక్ ఉంటుంది, బస్సు వాళ్ళు ఉంటారు. అయినా ఈ ఐదు నెలల సంది మేము డిఎంకు కానీ ఈ కానీ ఎవరికి చెప్పినా కానీ పట్టించుకుంటలేరు. ఇప్పుడు రేపు మాకు విఠోబా మందిర్ రథోత్సవం అనేది గ- గౌలిగూడలో వేలాది మంది ఇక్కడ టెంపుల్కి వస్తుంటారు. వాళ్ళకు బాగా ఇబ్బంది కలుగుతుంది. ఈ సౌకర్యం ఇమీడియట్లీ చేయాలని ఈ గారికి వాళ్ళకి చెప్పినా కానీ వాళ్ళు కాంట్రాక్టర్ వస్తలేడు, ఏదో మాకు ఓ కథలు చెప్పి ఇస్తుండ్రు. ఇమీడియట్లీ దీని మీద యాక్షన్ తీసుకొని ఈఓ గారికి డిఎం గారికి ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇవాళ సాయంత్రం వరకు ఈ మట్టి తొలగిస్తే రేపు మా యాత్ర స్వభావంగా జరుగుతుంది.